నమస్తే, BHAAVATH MEDIA news కు స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని సుంకిశాల గ్రామంలో టీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు చెరుకు శివయ్య గౌడ్ ఆధ్వర్యంలో ముఖ్య నాయకులు మాజీ సర్పంచ్ మొగిలిపాక నరసింహ, మాజీ ఉప సర్పంచ్ కొండలరెడ్డి, జిల్లా నాయకులు ఈతపు రాములు, గ్రామ శాఖ అధ్యక్షులు పోలేపల్లి వీరస్వామి, బొక్క బుచ్చిరెడ్డి, ఇంజమూరి రమేష, పోలపల్లి బాలకృష్ణ మరియు గ్రామంలోని టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు రెండు వందల మంది వరకు స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి ఎమ్మెల్యే కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి శ్యామల కిరణ్ కుమార్ రెడ్డిని భారీ మెజార్టీతో అందరూ కలిసికట్టుగా పనిచేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎంపీపీ, జెడ్పీటీసీ, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, మండల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చాలా సంతోషం. ఈరోజు వలిగొండ మండలంలో సరే కాంగ్రెస్ పార్టీలో చేరికలు ఈరోజు సుంశాల గ్రామంకి వెళ్ళి మా శివయ్య గౌడ్ గారి ఆధ్వర్యంలో ఆ గ్రామం నుంచి మా పెద్దలు బుచ్చిరెడ్డి గారు ఉన్నారు, రాములు గారు, వీరస్వామి కానీ, మా స్వామి కానీ, రమేష్ కానీ, మా మా గ్రామ శాఖలు వీళ్ళంతా ఉన్నారు, ముఖ్యులు కాంగ్రెస్ పార్టీ నాయకులు.
Two hundred.
మరి ఈరోజు శివయ్య గౌడ్ గారు, అట్లే మన నరసింహ సర్పంచ్, మాజీ సర్పంచ్, తాజా మాజీ సర్పంచ్ కొండలరెడ్డి గారు, మరి ఇంకా బాలకృష్ణ స్వామి అంతకుముందు ఉన్న సర్పంచ్ ఆయన కూడా. సో వీళ్ళంతా ఇంకా గ్రామం నుంచి అనేక మంది ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఈరోజు చేరడం జరిగింది. సరే, ఈరోజు మీ అందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
అరే అడ్డం పెట్టకు
ఉండండి.
అన్న, ఇటు చూడండి. లాస్ట్ నువ్వు పట్టుకో, నేను పోతాను.
ఆ వార్త ఫోన్ చేయాలి. సతీష్ ఇట్లా లేరా ఈడ? రవి ప్రెస్ వాళ్ళకి ఫోన్ చేయాలి.
నేను పోతాను.
వార్త మీడియా,
ఓకే,
రైట్.
నాకు పోతా.
నమస్తే. రామ్.
అయిపోయింది, ఒక దగ్గర అయిపోతే ఫోటో దింపుదాం.
ఓకే.